నిలువుది షార్ట్, నిలువుది దగ్గర పోనిస్తా, నిలువుది షార్ట్.
యూదులు ఒత్తిడి చేయ సీమోను ఈ విధిని సాయం చేసే.
మీద దయగా ఉండండి స్వామి.
గ్రామస్తులారా, పట్టణస్తులారా, బలి ఎంతో వేదన, బాధ, అనేకమైనటువంటి బలహీన
వాడిపోయే ముఖం ఊపిరులతో అంకితమాయ నేడు. వాడిపోయే తిరుముఖలావణ్యం వేదనతో వాడిపోయే, వేదనతో వాడిపోయే.
పాప ప్రాయశ్చిత్తమై మరి శిలువ శిక్షను భరించి మన కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించినటువంటి ఈ దినము మరి గుడ్ ఫ్రైడేగా యేసుక్రీస్తు మరణము సర్వ మానవాళి.
ఆ పక్కకున్న వాళ్ళు వచ్చి కూర్చోండి, ఇటు రండి అమ్మా, ఇటు రండి.
ఆపరేషన్ చేసేటప్పుడు చెప్తాం. ప్రజెంట్గా మనకి ఈ ఫైర్ సర్వీస్లో కానీ లేకపోతే మనకు కెమికల్స్ ఏరియా ఎక్కడైతే అట్మాస్ఫియర్ లేదో, అట్మాస్ఫియర్ లేని దగ్గర, వాతావరణం లేని దగ్గర మనం ఏం చేస్తామంటే బిఎస్ఎఫ్ చాలా ముఖ్యమైన సార్. ఇది ఈ బిఎస్ఎఫ్ దాదాపు 45 నిమిషాలు పనిచేస్తుంది సార్. ఇది ఈ 45 నిమిషాలు పనిచేసేటప్పుడు దాని వర్కింగ్ టైం 35 మినిట్స్. 10 మినిట్స్లో మనము దానికి విజిల్ వస్తుంది. ఆ విజిల్ వచ్చినప్పుడే మనం వెంబడే మనం ఆ తొందరగా చూసుకొని బయటకు వచ్చేసాలి, లేకపోతే మనం ప్రమాదంలో పడతాం. కాబట్టి చాలా ముఖ్యమైన సార్ ఇది. దీన్ని ఇది వేసుకొని కాలుష్యం ఉన్న దగ్గర, స్మోక్ దగ్గర వీటిని మనము ధరించి ఎట్లా చేయాలనేది మా డెమో ద్వారా చూపిస్తాం సార్. తెలిసిపోతుంది అది పౌడరా లేకపోతే ఫోమా అనేది.
చలో చలో చలో.
అక్కడ ఒకసారి పక్కన చూసి మళ్ళీ దాన్ని అప్లై చేసుకోవచ్చు మనం. దగ్గరికి అటు దగ్గరికి సరిపోతుంది.
ఆక్సిజన్ అందకుండా చేస్తారు.
కాబట్టి దీనికి కారణం ఇది ఇది పీడిఎఫ్ సౌండ్ చేస్తుంది. అక్కడ ఎలక్ట్రికల్ ఆ పక్కన ఆ పైపు పక్కన ఉంది.
పైన లైట్ ఉంది చూడండి, లైట్ లైట్ ఇటు ఇటు.
ఎందుకంటే ఇది ఈ దానితోటే మనకు ఈ ఫోమ్ని మనకు ఈ వాటర్తో కలిపి పంపించేస్తుంది. ఇది ఆయిల్ పెయింట్స్ చాలా చాలా ఆధారపడి సార్. ఇది ఈ H5X 10 HP 10 BHP అది కూడా కాకపోతే అది పెద్ద ఆయిల్ హెవీ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఈ H5X దాంట్లో పెడతాం సార్. ఇదేం సార్, ఇది మ్యాగ్నెటిజం చేస్తుంది మొత్తం.
ఓకే.
ఏది ఆపరేట్ చేయాలి అనేది తెలుసుకోవడం అనేది ముఖ్య విషయం. మరి మన స్టేషన్లో ఎలాంటి మేజర్ ఫైర్ యాక్సిడెంట్ అవ్వకుండా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ని అప్పటికప్పుడు క్వెంచ్ చేసి సహకరిస్తున్నటువంటి ఫైర్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఫైవ్ లైన్స్ తీసుకొని మనం వర్క్ చేస్తారు మనం మళ్ళీ ఇస్తాను. పో. రైట్, పో. పో.
దాటి అడ్డంగా దాటి ఇట్లా దాటమనండి.
ఓకే, వచ్చేసి ఉందిగా. Okay okay sir. Okay.
నెల నెల వేతనాలు, ప్రతి నెల ఉద్యోగస్తుల వల్ల నెల నెల వేతనాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు, జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు, జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని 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 ఇవ్వాలి. జీవో నెంబర్ 60 ప్రకారం జీతాలు.